నిజాయితీ, నిబద్ధత, మాట ఇస్తే తప్పని గుణం గౌడ కులస్తులది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గౌడ సంఘం కార్తీక వన సమారాధనలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గౌడ సంఘం భవన నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రకటించిన ఎమ్మెల్యే నిజాయితీకి ప్రతీకగా గౌడ సంఘీయుల ప్రశంసలు. కావలి రూరల్ మండలం ఆమదాలదిన్నె గ్రామంలో గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరై సాంప్రదాయ పద్ధతిలో వనభోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గౌడ సంక్షేమ సంఘం నాయకులు, మహిళా ప్రతినిధులు, యువత ఘన స్వాగతం పలికారు. జయ జయధ్వానాలతో సభ ప్రాంగణం సందడి చేసింది. సభా ప్రాంగణం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శివలింగానికి వ ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజల సుఖశాంతులు కోరుకున్నారు. పూజ అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని సమాజ ఐక్యతకు నాంది పలికారు. గౌడ సంఘం రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు స్థానిక ప్రజలతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. సభా వేదికపై మాట్లాడిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, నిజాయితీ, నిబద్ధత, మాట ఇస్తే తప్పని గుణం గౌడ కులస్తులది. నేను రాజకీయంగా ఎదగడంలో గౌడ సమాజం కీలక పాత్ర పోషించింది. నా విజయంలో మీ అందరి ఆశీస్సులు, మద్దతు ఉన్నందునే ఈ స్థాయికి చేరుకున్నాను. నా జీవితాంతం గౌడ కులం కులస్తులకు రుణపడి ఉంటా. సమాజ అభివృద్ధికి నేను ఎల్లప్పుడూ అండగా ఉంటా. గౌడ సంఘం భవన నిర్మాణానికి రూపాయి ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటిస్తున్నాను. కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది. అందులో ప్రతి కులం, ప్రతి వర్గం సమాన భాగస్వామ్యం కలిగి ఉండాలి. మన సమాజ ఐక్యతే మన బలం అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు ఎమ్మెల్యే గారిని సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. మహిళలు కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గౌడ సంఘం నాయకులు, కులస్థలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గౌడ సంఘం కార్తీక వన సమారాధనలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గౌడ సంఘం భవన నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రకటించిన ఎమ్మెల్యే నిజాయితీకి ప్రతీకగా గౌడ సంఘీయుల ప్రశంసలు. కావలి రూరల్ మండలం ఆమదాలదిన్నె గ్రామంలో గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు హాజరై సాంప్రదాయ పద్ధతిలో వనభోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి గౌడ సంక్షేమ సంఘం నాయకులు, మహిళా ప్రతినిధులు, యువత ఘన స్వాగతం పలికారు. జయజయధ్వానాలతో సభ ప్రాంగణం సందడి చేసింది. సభా ప్రాంగణం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శివలింగానికి వ ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజల సుఖశాంతులు కోరుకున్నారు.
పూజ అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొని సమాజ ఐక్యతకు నాంది పలికారు. గౌడ సంఘం రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు స్థానిక ప్రజలతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. సభా వేదికపై మాట్లాడిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, నిజాయితీ, నిబద్ధత, మాట ఇస్తే తప్పని గుణం గౌడ కులస్థలది. నేను రాజకీయంగా ఎదగడంలో గౌడ సమాజం కీలక పాత్ర పోషించింది. నా విజయంలో మీ అందరి ఆశీస్సులు, మద్దతు ఉన్నందునే ఈ స్థాయికి చేరుకున్నాను. నా జీవితాంతం గౌడ కులం కులస్తులకు రుణపడి ఉంటా. సమాజ అభివృద్ధికి నేను ఎల్లప్పుడూ అండగా ఉంటా. గౌడ సంఘం భవన నిర్మాణానికి రూపాయి ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటిస్తున్నాను. కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోంది. అందులో ప్రతి కులం, ప్రతి వర్గం సమాన భాగస్వామ్యం కలిగి ఉండాలి. మన సమాజ ఐక్యతే మన బలం అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు ఎమ్మెల్యేని సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. మహిళలు కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, గౌడ సంఘం నాయకులు, కులస్థలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.